కర్ణుడి చావుకి ఎన్నో కారణాలు అన్నట్టు జగనన్న ఓడిపోవడానికి కూడా ఎన్నో కారణాలు. అందులో మరీ ముఖ్యంగా పనిచేసిన కారణం మాత్రం ప్రభుత్వ ఉద్యోగస్తులు. ప్రభుత్వ ఉద్యోగస్తులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే సామాన్యమైన కార్యకర్తకు తెలుసు, పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలకు తెలుసు, పూర్తి స్థాయిలో దిగువ శ్రేణి మధ్య శ్రేణి నాయకులందరూ తెలుసు. ప్రతి ఒక్కరికి ఓటర్ అన్న ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ప్రభుత్వ ఓటు, ప్రభుత్వ ఉద్యోగస్తుల ఓటు అనేది పడకపోవచ్చు పడకపోవచ్చు అదేది మౌత్ పబ్లిసిటీ బాగా ఎక్కువైంది. దానికి కారణాలు వాళ్ళు ఎక్కువ ప్రచారం చేయడం. ప్రభుత్వ ఉద్యోగస్తులు జనరల్గా ఎలా ఉంటారంటే, మరి ముఖ్యంగా టీచర్లు, వాళ్ళు పూర్తి స్థాయిలో చిన్న దెబ్బ తగిలితేనే దాన్ని ఇంత చేసి చూపించడం వాళ్ళకి అలవాటు. నేను I mean నేను ఇక్కడ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడట్లేదు, అంటే నాకు తెలిసిన నా ఒపీనియన్, నా చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నేను మాట్లాడతాను. ఉదాహరణ చిన్న ఎగ్జాంపుల్, నేను ఓడిపోయాక రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల క్రితం నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఒక ప్రభుత్వ టీచర్ ఉన్నాడు. ఆయన ఎందుకు మాట్లాడటం, ఎందుకు చెప్పడం ఇష్టం లేదు, చెప్తున్నా. ఆయన మా మా క్యాస్ట్ అంటే రెడ్డిసే. జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఓట్లు వేసిన ఆయన, రాజశేఖర రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానం ఉన్న ఆయన, ఇరవై నాలుగులో ఏందన్న పరిస్థితి అయ్యిందంటే ఓటు వేయలేదు అన్నాడు. అదేందన్నా అన్న, మాకు అన్యాయం జరిగింది వేయం, మాకు డబ్బులు ఇవ్వకపోగా మమ్మల్ని తీసుకొచ్చి మా ఇంటి పోలీసు వాళ్ళు పంపించడం, లేకపోతే సంతకాలు పెట్టించుకోవడం, ఇలాంటివి మాకు నచ్చలేదు అంటే, సరే నీ ఓటు అయిపోతే అయిపోయావు, రేపు తీసుకుందులే, చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు, మంచిగా నీకు ఇబ్బంది లేదు, పిఆర్సీ ఇస్తాడు, బాగా గౌరవిస్తాడు, ఇదంటే ఎటకారంగా నన్ను అంటావా ఇదని చెప్పి ఆయన తిరిగి తీసుకుంటాం, మాకు బాగా క్లోజ్ ఆయన, తీసుకుంటాం అన్నాడు. బాగా పెద్ద ఆయన, ఒక యాభై యాభై ఐదు ఏళ్ళు, తీసుకుంటాం చూడు అన్నాడు. సరేలే అన్న, ఇబ్బంది ఉంది, ఏం జరిగింది చెప్పన్నా, సరే మన మధ్య ఉంది రాజకీయాలు అది ఇదంటే ఒకటే అన్నాడు, ప్రభుత్వ ఉద్యోగస్తులే అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకోని ఉంటాడు, టీచర్ సంగతి తెలియట్లే, మా నాలుగు లక్షల ఓట్లు అంటే మా ఇంట్లో వాళ్ళే కలిపి అయ్యే పది లక్షలు అయ్యా, మేము పబ్లిసిటీ చేసేది ఎంత ఉంటుంది తెలుసా, మీ సోషల్ మీడియాలో మాట్లాడేది మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే మాది ఇంకా ఓవర్ పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది. ఎక్కడ కూర్చున్నా మేము రాజకీయం మాట్లాడతాం. టీచర్స్ అనేవాడు ప్రతి ఒక్కరు రాజకీయాలకు ఎడిక్ట్ అయినవాడు, ఏ ఒక్కడు సినిమా పిచ్చి ఉండదు, ఇంకోటి ఇంకోటి పిచ్చి ఉండదు. ఎక్కువ మంది రాజకీయాల గురించి రోజు డిస్కస్ చేస్తూ ఉంటాం మనం ఖాళీ కూర్చొని ఉన్నా. మేము పూర్తి స్థాయిలో దాంట్లో ఆరితేరిపోయి ఉన్నాం. ఎవరైనా సాధారణ పౌరుడు ఎవరైనా వస్తే ఏంద్ర పరిస్థితి అంటే రాజకీయాల గురించి మాట్లాడినప్పుడు చీ జగన్ వద్దు అని మేమే చెప్పేవాళ్ళం. అట్లా మౌత్ పబ్లిసిటీ, నెగిటివ్ పబ్లిసిటీ ఎక్కువైంది జగన్మోహన్ రెడ్డి గారికి, అది ఆయన పట్టించుకోలే.
నా ద్వారా లబ్ధి చెందేస్తాడు, నా ద్వారా లబ్ధి చెందేస్తాడు. ఆయన ఒకటే ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఫైనల్గా ఏం ఏం మాట్లాడుతా ఉన్నా అంటే, జనాలకి ఎవరింట్లో వాళ్ళది నీట్గా ఉందని చూడ్డు, వాళ్ళ ఇల్లు వాడు ఊడ్చుకుంటూనే పక్కింట్లో చెత్త వేద్దాం అనే రకంగా ఉంటాడు. ఎప్పుడు పక్కనోడి మీద పిచ్చే, పక్కనోడి మీద మోసేవాడికి. అందుకని చెప్పి ఎవరింటికి లబ్ధి చేకూరింది అనేది ఎవడు చూడ్డా. పది మందికి డబ్బులు వచ్చినాయి, పదకొండు వాడికి డబ్బులు రాలేదని ఈ పది మంది మాట్లాడతారు, ఇది అన్యాయం అన్నట్టు వీళ్ళే చెలరైపోతారు. మళ్ళీ వీళ్ళకి రాకపోతే బాధ. అసలు జనాల మైండ్ సెట్ని ఎవడు గ్రిప్లో తీసుకోలేము. రాజకీయాన్ని రాజకీయాల్లో చేయాలా, పరిపాలన పరిపాలన చేయాలా. చాలా చాలా చెప్పుకోవచ్చు, అది చాలా పెద్ద సబ్జెక్ట్. ఇది ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులను అవమానకరంగా అయ్యన్న పాత్రుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఇద్దరు మాట్లాడారు. ఫస్ట్ అచ్చెన్నాయుడు గారు, మీరు ఒక బిల్ల పెట్టుకొని పోండి, ఎందుకు చేయరో చూస్తాను, చేయకపోతే వాళ్ళకి ఎట్లా ఉంటుందో పరిస్థితి చెప్తాను, నేను మీటింగ్ పెట్టి ఇప్పుడే చెప్తాను అనేది వాళ్ళు టీ ఇచ్చి సాగనంపాలి. సరే, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరికైనా సామాన్యులు గౌరవం ఇవ్వాల్సిందే. అస్సలు అది అచ్చెన్నాయుడు గారు ఆ విషయంలో. కాకపోతే మీరు బిల్ల పెట్టుకొని పోండి అనేది ప్రభుత్వ ఉద్యోగస్తులు పార్టీ కార్యకర్తలా మార్చారా అనే పాయింట్ విషయంలో నేను మాట్లాడుతున్నా. అది వాళ్ళని అవమానించినట్టు కదా, అది ఒకటి. రెండోది వచ్చేసరికి ఇందాక వాలంటీర్లు ఎవరో రాజీనామా చేసిన వాళ్ళు దగ్గరికి వెళ్తే, సార్ మా జాబ్స్ అయ్యిందంటే మిమ్మల్ని ఎవరు రాజీనామా చేయమన్నారు, వాళ్ళ మీద కేసు పెట్టి నాకు అడిగి రండి అన్నారు. వాళ్ళంతా స్ట్రిక్ట్గా ఉన్నారా టీడీపీ వాళ్ళు, మనం ఎందుకు లేకపోయాం అప్పుడు అనేది నాకు అర్థం కాల. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ శ్రేణులకి ఎంత చేసుకోవాలో అంత కసి మీద ఉన్నా మనం అందరికీ చేసినా మనం ఎందుకు చెప్పులో చెప్పుకోలేకపోయాం, అంత స్ట్రిక్ట్గా మనం ఎందుకు ఉండలేకపోయాం, అక్కడ ఆ పాయింట్ నా బాధ వేసింది. వాళ్ళ పార్టీ కోసం వాళ్ళు ఇంత తప్పిస్తారా అనిపించింది నాకు అక్కడ. తర్వాత అయ్యన్న పాత్రుడు గారి విషయానికి వస్తే మున్సిపల్ ఉద్యోగులు అంటారు, అబ్బో అవి బూతులు కాదు, అవి ఘోరమైన బూతులు అవి. నాకు ఒకటే అనిపించింది, ప్రభుత్వ ఉద్యోగస్తులకి బాగా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది కానీ భవిష్యత్తులో చెలరైపోతారేమో. వాళ్ళు ఎంఆర్ఓ వనజాక్షి గారిని చింతమనేని ప్రభాకర్ గారు కొట్టారు అని చెప్పి గతంలో ఇన్సిడెంట్లు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు చాలామందిని ఆగ్రహం ఆగ్రహం అని రోజు తిట్టున్న పేపర్ న్యూస్లు వచ్చినాయి, ఇప్పటికి వస్తున్నాయి. ఇప్పుడు కూడా వాళ్ళు మారలా. చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్ ఆఫీసర్ని బొకేలు తీసుకోకుండా ఆడబెట్టడం, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఆగ్రహంగా ఉండటం, వారానికే వారం కూడా కాల, I think six days, ఈ ఆరు రోజులకే ఇంతలా ఉంటే రానున్న ఐదు సంవత్సరాల్లో ఇంకెంతలా ఉంటుంది. నాకు తెలిసి వాళ్ళైతే మాత్రం స్ట్రిక్ట్గానే ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ పార్టీ క్యాడర్ని, వాళ్ళ పార్టీ కార్యకర్తలని ఖచ్చితంగా కాపాడుకునే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్క ఏ మీటింగ్కి వెళ్ళినా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే నిన్న ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నియోజకవర్గ పెద్ద నియోజకవర్గంలో ఒక పెద్ద లీడరు. వాళ్ళ జగనన్న అంటే పిచ్చి, రాజశేఖర రెడ్డి గారు అంటే అమితమైన పిచ్చి. ఆయన నాతో అంటున్నాడు, నేనైతే ఎవరిని ఓటేయమని అడగలేదు. అదేందన్నా, మా కాడ ముందు నాకే కనీసం రెండు మూడు కోట్లు పోయినాయి డబ్బులు. నేను కాంట్రాక్ట్ చేశాను, బిల్లులు వస్తాయని ఎదురు చూసి ఎదురు చూసి అప్పులు పాలయ్యాను. ఇప్పుడు నా ఇసుక లారీలు మట్టి నా వ్యాపారం దెబ్బడిపోయింది, ఇప్పుడు వీళ్ళు ఆపేశారు. నేను గతంలో రెండు మూడు కోట్లు అప్పులు ఎట్టకట్టాలి, అదే ఆ బాధలో ఉంటే ఇప్పుడు వీళ్ళు ఈ గవర్నమెంట్లు ఆపారు, ఆ గవర్నమెంట్ ఇట్లా అయింది, అసలు వీళ్ళ దగ్గరికి పోతేనేమో నువ్వు అసలు గడప కూడా తొక్కొద్దు అంటున్నారు, ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాము అని చెప్పి ఒక ఆయన అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బేశారు ఈ కాంట్రాక్టులను, ఇలాంటి పార్టీ నాయకులను పట్టించుకోలేదు, రకరకాల ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి. అంటే ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ వస్తే వంద కారణాలు చూపిస్తాం, సక్సెస్ వస్తే ఒక కారణం. ఒక వ్యక్తి ఫెయిల్యూర్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు స్వీకరిస్తున్నారు, దాంట్లో అప్రిషియేట్ చేయొచ్చు. కానీ ఒకటైతే వాస్తవం, మనకి ఇంకోసారి గవర్నమెంట్ కానీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో దాంతోపాటు ఇలాంటివి కూడా చేస్తే బాగుండు అనిపించింది. కాంట్రాక్ట్ బిల్లులు వేయటం, పట్టించుకోవటం, నాయకులు కార్యకర్తలకి వాళ్ళు ఒకటే అన్నారు, రాజశేఖర్ రెడ్డి గారిని మేము పదిసార్లు పైకి కలిసాం రా బాబు సీఎంగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారితో ఒక్క ఫోటో కోసం మేము చచ్చిపోతున్నాం, ఒక్క ఫోటో కోసం మాకు లేదు ఆ గతి అనేటట్టు వాళ్ళే మాట్లాడుతుంటే నాకు అనిపించింది ఏందబ్బా అనిపించింది నాకు. నేను ఇంకా నేను వాదన లేదు, జగనన్న కార్యకర్తలకు ఇంపార్టెన్స్ ఇస్తాడు, నేను స్వయంగా నేను చూశాను, నేను దగ్గరుండి ఒక సభలో ఎలా జరిగింది, ఒక సభలో ఎలా జరుగుతుందంటే నన్ను తిడుతున్నారు వాళ్ళు, ఏ నువ్వు మాట్లాడొద్దు ఇట్లా అంటే మాట్లాడేది ఐదని. చాలామందిని కూర్చున్నాను జనరల్ మీటింగ్లో. నాకు ఇదంతా ఎందుకు చెప్పబుద్ధి అయిందంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులకి అచ్చెన్నాయుడు గారు అంత డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వగలడు, అయ్యన్న పాత్రుడు గారు అంత అంత అయ్యన్న పాత్రుడు గారు అంత డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వగలడు, అంత వాళ్ళు కార్యకర్తల కోసం అంతలా పనిచేస్తున్నప్పుడు మనకు మరీ ముఖ్యంగా కార్యకర్తలు మాత్రం దెబ్బ పడింది మాత్రం వాస్తవం. నాకు గవర్నమెంట్లో ఉన్నప్పుడు నాకు గ్రౌండ్ లెవెల్ పరిచయాలు తక్కువ, నాకు ఎలక్షన్ ఫేజ్ నుంచే గ్రౌండ్ లెవెల్ పరిచయాలు ఎక్కువైనాయి. ఇప్పుడు అంటే నాకంటూ ఒక టీం ఉంది, ప్రతి గ్రామంలో సభ్యులు ఉన్నారు, అంటే పనిచేయడానికైనా మా నియోజకవర్గం వైడు ఇప్పుడిప్పుడు కొద్ది పరిచయాలు పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్నప్పుడు రకరకాల అన్ని టాపిక్స్ అన్నీ వినటం ఇట్లా జరుగుతున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు రీజనింగ్ మనం చూస్తాం కదా, గ్రౌండ్ లెవెల్ పరిచయాలు పెరిగినప్పుడే ఒక నాయకుడిగా ప్రతి ఒక్కరికి అర్థమైద్ది. జగన్మోహన్ రెడ్డి వరకు గ్రౌండ్ లెవెల్ అయితే దూరం అయ్యాడు అనిపించింది నాకైతే. అంటే అందరి మనోవేదన అందరి కార్యకర్తలు ఏ విధంగా తీసుకుంటారు, అసలు ఏంటి ఎలా ఉంది పరిస్థితి, రిపోర్ట్స్ కంటే కూడా ఆయన గ్రౌండ్ లెవెల్లో పాదయాత్రలాగా అంటే ఒక బ ఒక నైట్ ఒక ఊర్లో బస్సు వేసే విధంగా ఇట్లా రకరకాల ఈక్వేషన్లు చేసుకుంటూ పోయేది గవర్నమెంట్ సీఎంగా ఉన్నప్పుడు బాగుండేది. చివర ఇరవై రోజులు బస్సు యాత్రలో జనాలు జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు ఇప్పటికీ వస్తారు. ఎక్కడ పెట్టినా ఇప్పటికీ ఓ లక్షలాది మంది, వేలాది మంది వస్తారు. కానీ నాయకులు పూర్తి స్థాయిలో పనిచేయలేదేమో అనిపించింది నాకైతే. చూద్దాం మరి. కానీ తెలుగుదేశం వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్ళగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు మీరు ఓటేసి గెలిపించారు కాబట్టి మీరు పడండి, చేయండి, తప్పులేదు. మాకు మాత్రం ఇది పూర్తి స్థాయిలో తప్పొప్పులు సరి చేసుకునే టైం. ఖచ్చితంగా ఈ తప్పొప్పులు మేము సరి చేసుకుని ముందుకెళ్ళే ఆస్కారం కూడా ఉంటుంది.